నా కూడా మురళీ ఆ కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఖచ్చితంగా ఆ కుటుంబానికి కలుస్తాం ఆ కుటుంబానికి ఈ చెక్కును కూడా లక్ష రూపాయల చెక్కును అందిస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను Thank yeah. you. పెద్దది పలుకుతూ అలాగే ఈరోజు ఢిల్లీలో నరేంద్రబాబి మన కోసం ఎంతో చేస్తూ మన కోసం భారతీయులు బాగుండాలని చూపిస్తే ఆయన ఆయన ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ బాగుండాలని చూపిస్తే ఆయన కోరుకుంటూ మనకున్న అందులో ఈరోజు ఆలోచన ప్రతి ఒక్కరు పార్టీలు కోరుకున్నట్ల బానికి భారతదేశం కోసం ఈరోజు పోరాడుతూ ఈరోజు గర్వంగా ఈరోజు మేము కష్టంగా వాళ్ళు ఈరోజు ఉన్నారని చెప్పేసి ఈరోజు మేము ఇంట్లో మేము పడుకుంటున్నామంటే ఎందుకున్నామంటే వాళ్ళ వాళ్ళనే కాబట్టి వాళ్ళకి ఎప్పటికి మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి ఈరోజు రాజు ఉన్నాము నా పేరు మల్లిక ఆదర్శించ ఇక ముందు పోనేది బండి ముందు పోనే బండి ముందు పోనే కొట్టిగా కొంచెం ఉండాలి ఏ ఇంకా ముందు పోని బాబు ఊపుండ పాటలు పెట్టాలి నువ్వు ఆరు పెట్టుకున్నావు మనము సంఘీభావం తెలిపాల్సిన ఈ యొక్క తెలంగాణ ర్యాలీకి విచ్చేసిన

ಏನು ಸರಿಯಣ್ಣಾ 28 100000

స్ యా యాత్ర మన సైనికులకు సంఘీభావం తెలపడానికి ఈరోజు పెద్ద ఎత్తున అన్ని పార్టీలు కలిసి ఈరోజు సంఘీభావం తెలపడం జరిగింది అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో నాయకనే యాత్రని చనిపోవడం చాలా దురదృష్ట విషయము ఆయన ఎప్పుడు అందరు హృదయాల్లో ఉంటాడు ఆయన దేశం కోసం ఎవరైనా ప్రాణ త్యాగం చేసిన వారికి ఎప్పుడు ప్రజలు గుర్తు పెట్టుకుంటారు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా ఎందుకంటే పాకిస్తాన్ చేసే దుర్మార్గమైన పనులకు భారతదేశం డీటుగా సమాధానం ఇవ్వడం జరిగింది ఆ డీటు సమాజంలో ఉగ్రవాద సంస్థలన్నీ నాశనం చేసి ఈరోజు చాలామంది ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది ఇది భారతదేశం ఒక విజయం ఇది ఇది అందుకే ఈ తయాంగ యాత్రలో వారికి సంఘీభావం తెలుపుతూ ఏమే వచ్చిన అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులకు అన్ని సంఘాల వారికి అని వివిధ వ్యాపార సంఘం నుంచి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఏమే ఈరోజు భారత్ మాతాకు జై అని చెప్తూ అమర మన సైనికులకు ప్రత్యేకంగా ఈ దేశంలో మ మన అందరినీ కాపాడేదానికి ఉండాలి కనుక వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ జై జవాన్ ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం అందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా మన సత్తా ప్రపంచ దేశంలోనే అన్ని అందరికీ తెలిసింది రష్యాకి కానీ అమెరికా కానీ తర్వాత చైనాకి కానీ అన్ని అందరికి కూడా మనం ఏమైంది తెలిసింది ఎందుకంటే పట్టిన పట్టు విడిసే పరిస్థితి లేదు వస్తే వదిలేదు ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైంది కూడా అందరికీ తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం చేతా ఉంది ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన వాళ్ళు మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా నేను మౌనం పాటిస్తా ఉన్నాం ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను నేను మనం ఏమనేది ఈరోజు మన సత్తా అనేది మన భారతదేశం సత్తాయం అనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తాను ముఖ్యంగా మనం అను మనం మా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లని ప్రోత్సహించరాదని చెప్పేసి ఉద్దేశం వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడు మోడీ గారు చెప్తా ఉన్నారు ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు ఎన్నో తప్పులు చేశారు ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి దాంతోపాటు మనకి సంబంధించిన కాశ్మీర్ని కూడా ఆక్రమించుకోవడం ఒకటి మళ్ళా మన మన దీంట్లో జరిగినటువంటి పల్గా జరిగినటువంటి ఇరవై ఆరు మంది దారుణ చేయడం ఒకటి ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఏం చేశారు చేశారా అమాయకులు ఏదో టూరిజం పోయి ఉంటే పాల్గామ్ లో జరిగినటువంటి ఇరవై ఆరు మందిని ఇక పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తా ఉంది ఏదైనా కానీ అలాంటివన్నీ తరిమి కొట్టే పరిస్థితిలో ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధు ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా పాకిస్తాన్ ని కూడా వదిలే పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంటర్లో కూడా పెరిగిపోయిండేది గతంలో నుంచి చూస్తా ఉన్నాం మెన్ లారెన్లు అయితేనేమి మసూద్ ఉన్నటువంటి వీళ్ళంతా మిలిటెంట్ అంతా కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్లో జరుగుతూ ఉంది కాబట్టి తొమ్మిది స్థావరాల్ని ఇరవై ఐదు నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది లేదంటే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఇంటి పరిస్థితిలో భారతదేశం వెనక వెనకడే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ రోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిటండి ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు ఉన్నా కూడా భారతదేశం పార్టీ భారతదేశం వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా మంది బాగా స్ట్రాంగ్ ఉంది మనతో ఆయుధాలు బాగున్నాయి అన్ని రకాలుగా ఎదుర్కొనే శక్తి ఉంది ఎందుకంటే శాంతియుతంగా పోతా ఉన్నాం మనం ఏదున్నా కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాశ్మీర్ని అక్రమంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే కూడా ఏమి చేయలేని పరిస్థితి ఈ రోజు ఆ పరిస్థితి లేదు మోడీ గారు కూడా ఆక్రమించిన కాశ్మీర్కి వాపస్ ఇవ్వాలా నీటి జలాల్లో కూడా మాకు ఎన్ని విధాలుగా సమానకు రావాలని చెప్పేసి ఉద్దేశంతో ద్వారా అది కండిషన్లు పెట్టడం జరిగింది మన మోడీ గారు ఏదున్నా ఏ దానికి కూడా వెనకడిగే ప్రసక్తే లేదు మిలిటెంట్లు లోడే వదిలే ప్రసక్తే లేదు దమ్ము ధైర్యం ఉంటే ఏమున్నా పోరాటం మేము ఎప్పుడు కూడా సిద్ధం ఉంది భారతదేశం ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఏ చైనా కానీ రష్యా కానీ అమెరికా కానీ మిగతా దేశాలు కానీ మన వైపు చూస్తూ ఉన్నాయి ఎందుకంటే మనకు చాలా మంది ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసింది ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తూ ఉంది వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటరీ ద్వారా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటన్ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ అవుతా ఉన్నారు అది ఉన్న వారిని నరమేదం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకెళ్లాం కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది అందుకు అనుగుణంగానే ఈరోజు నేను ఈ రోజు మనం ఈ అందరూ పార్టీలకు అతీతంగా మనము ఆధ్వర్యంలో కూడా అందరు కలిసే ఈరోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లో మనం సైనికులందరికీ కూడా నేను ఒకటే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన రాయలసీమలోనే మన హిందూపురం హిందూపురం మన జిల్లాలో మన మురళి చనిపోవడం బాధాకరంగా ఉంది ఏది ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి అందరూ కూడా ఆర్థికంగా సాయం అందించే విధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించినాడు ఇరవై లక్షలు ఆర్థికంగా సాయం చేశాడు ఆ రకంగా ఈ రోజు అందరూ కూడా నా కూడా మురళి ఆ కుటుంబానికి ఒక లక్ష రూపాయలు విరామేసి ఆ కుటుంబాన్ని కలుస్తాం ఆ కుటుంబానికి ఈ చెక్కును కూడా లక్ష రూపాయల చెక్కును అందిస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను